నిజంగా రూపాయి రూపాయి దాచుకుని రాత్రనక పగలనక కష్టపడి సంపాదించిన ఆస్తి, అది ప్లాట్ అయినా, స్థలంతో కూడిన ఇల్లైనా, వ్యవసాయ భూమైనా, మరో భూమైనా వివాదంలోకి వెళ్ళిపోతే దాని అసలు యజమాని పరిస్థితి ఎలా ఉంటుందో నా పాదయాత్రలో నా కల్లారా కూడా చూశా. మీ భూమికి మనందరి ప్రభుత్వం హామీగా మాట ఇస్తూ ఈరోజు వైఎస్ఆర్ జగనన్న భూ హక్కు భూరక్ష కార్యక్రమాన్ని ఇవాళ ప్రారంభిస్తా ఉన్నాము అని చెప్పి చెప్తా ఉన్నాను.
రెండు బొమ్మలు లాక్కు దొబ్బి ఇలాగ రోడ్డు మయాన్ని ఇలాగ నానా కంగాలు చేసేసి నానా మా పాటలు ఎప్పుడు వస్తాయి ఆడికి? నిజంగా చెయ్యొద్దు దండ పెడతాను. వాడు చేశాడు మాకు ఎంతో పాటలను. జగమానికి ఒక కోట వేసిస్తే చెప్పేస్తాడు, పిరా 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 పేన అన్నాడు. మాకు రోడ్డు మీద మమ్మల్ని రోడ్డు పాలు చేస్తాడు. మా పరిస్థితి ఏంటి? మాకు ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, మేము కొండాలి. గవర్నమెంట్ పరివర్తించి మాకు ఏంటి లేదు. ఆ చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు మా నయం కొంచెం బాగానే చూసేవాడు మాకు. ఇదేంటి ఇది వచ్చే కనీసం 2 సంవత్సరాలు. మమ్మల్ని రోడ్డు.